ఇప్పుడు మనతో పాటు muvva rajeswari గారు ఉన్నారు. వీరు సుప్రీంకోర్టు అడ్వకేట్. అండ్ వీరు మాట్లాడితే అంతకు మించి మీకు ఏంటి విషయం అర్థం అవుతుంది. అయితే ముఖ్యంగా విద్య అనగానే ఇంతకుముందు కొన్ని ప్రశ్నలు వచ్చాయి, కొన్ని సమాధానాలు వచ్చాయి. అయితే మన అందరి లోపల ఇంకో ప్రశ్న ఉంటుంది. ఏంటి అంటే మన పురాణాలు ఇతిహాసాల గురించి చదువుల్లో అంటే చదువుకునే విద్యార్థులకు ఎందుకయ్యా అవన్నీ అని చాలామందిలో మెదిలే ప్రశ్న. ఎందుకంటే దాని ద్వారా మనకు మార్కులు వచ్చేది లేదు, ఎగ్జామ్స్లో పెట్టేది లేదు, జాబులు వచ్చేది లేదు. మరి ఆ మాత్రానికి మన పురాణాలు ఇతిహాసాల గురించి పిల్లలకి నేర్పించి ఏం చేసేది అని. సో దానికి వీరి ద్వారా మనం సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీమత్ సమస్త సద్గుణ నయ వినయ వివేక వితరణ విచక్షణ దక్ష గూఢార్థ నిర్ణయ నిస్సందేహ నిరాగాఢ నిరవంద్య గద్య పద్య వచనస్సు వచన తర్క వేదాంత మీమాంస వ్యాకరణ సాంఖ్య యోగాది శాస్త్రపారీణ సంగీత సాహిత్య సకల కళాప్రవీణ సర్వేషాం భజత్వం పుష్పత్వద వందనం. ఇదే sanatana dharma. వేదికను అలంకరించినటువంటి విఘ్నులైన అతిథులకు, ప్రాజ్ఞులైన పాత్రికేయులకు, sanatana dharma ఆహుతులకు, ఇతర మాధ్యమాల ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి ప్రేక్షకులకు నా నమస్సుమాంజనీలు. sanatana dharma, అందులో పురాణాలు ఇతిహాసాలు ఎందుకు అవసరం అనేది నా ప్రశ్న. sanatana dharma మరియు విద్య అనేది ఈనాటి అంశం. అసలు sanatanam అంటే ఏమిటి? సనా ప్లస్ తనం. సనా అంటే ఎల్లవేళలా, తన అంటే ఉండునది. ఇప్పుడు, ఒకప్పుడు, ఇంకా భవిష్యత్తులో కూడా శాశ్వతంగా మరణం లేకుండా ఉండునది sanatanam. సనా భవతి ఇతి sanatanam. మరి ధర్మం, ధర్మం sanatana dharma యొక్క మూల బీజం. ఒక వ్యక్తి కానీ, ఒక వ్యవస్థ కానీ ఒక నిర్దిష్టమైనటువంటి నియమాలను పాటించడమే ధర్మం. అందుకే సనాతన ధర్మంలో ధర్మం ప్రథమ మెట్టు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలనేటటువంటి చతుర్విధ పురుషార్థాల్లోని మనకి ధర్మమే ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. ధర్మబద్ధమైన జీవితాన్ని అర్థం, ధర్మబద్ధమైనటువంటి విధంలోని అర్థం, ధర్మబద్ధమైనటువంటి విధంలోని కామం అంటే డిజైర్స్. కామం అంటే ఒక లస్టే కాదండి, డిజైర్స్ కూడా వస్తాయి అందులో. ఎప్పుడైతే ధర్మబద్ధమైనటువంటి విధానంగా అర్థం కానీ కామాన్ని కానీ మనం అనుసరించినప్పుడు అది మోక్షానికి ప్రాప్తిస్తుంది అని మన sanatana dharma వాక్కు. మరి sanatanam గురించి తెలుసుకున్నాం, ధర్మం గురించి తెలుసుకున్నాం. మరి sanatana dharma అంటే ఏమిటి? sanatana dharma అంటే ఆర్ష విజ్ఞాన సర్వస్వం, ఆప్తవాక్యం, పర అపర విద్యల యొక్క సమతుల్య సమ్మేళనమే sanatana dharma. మరి sanatanam తెలుసుకున్నాము, ధర్మం తెలుసుకున్నాము, sanatana dharma తెలుసుకున్నాము. మరి ఈనాటి అంశమైనటువంటి విద్య యొక్క నిర్వచనం ఏమిటి? విద్య అనేటటువంటి దానికి నిర్వచనం చూడాలని నేను తెలుగు నిఘంటువు చూడలేదు, కానీ ఆక్స్ఫర్డ్ డిక్షనరీని చూడడం జరిగింది. ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోని పాఠశాలల్లో కానీ లేదా యూనివర్సిటీస్లో కానివ్వండి, స్కూల్స్లో కానివ్వండి, నేర్పించేటటువంటిది, బోధించేటటువంటిది, నేర్చుకునేటటువంటిది ప్రక్రియ అయితే ఉందో దాన్ని విద్య అంటారు అని ఉంది. మరి నిజంగానే ఇదే నా విద్య అంటే? మరి ఆంగ్లేయులు లార్డ్ మెకాలే ఇచ్చినటువంటి ఎడ్యుకేషనల్ సిస్టమ్ ప్రకారంగా ఇదేనా మరి విద్యకి సంపూర్ణ నిర్వచనం అనే మనల్ని మనం ప్రశ్నించుకుంటే, కోటి కోసం కోటి విద్యలు అనేటటువంటి ఆలోచన ధోరణిలో పాశ్చాత్య దేశులు మనల్ని తోసివేయడం, అదే విధి విధానాల్లో మనం ఈనాటికి జీవిస్తూ ఉండడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. విద్య అనేది కేవలం కూటి కోసం, పొట్ట కోసం చేసేటటువంటి ప్రక్రియ కాదండి. sanatana dharma లో విద్య అనేది మానసిక, సామాజిక మరియు ఆధ్యాత్మిక అన్ని విధాలుగా ఒక మనిషి ఇహలోకంలో పరలోకంలో జ్ఞాన సముపార్జన ద్వారా జ్ఞాన సంపన్నులుగా తయారయ్యి ధర్మం అనేటటువంటి పదంలో నడిచే విధంగా తీర్చిదిద్దేటటువంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి ప్రక్రియ sanatana dharma లో ఉన్నటువంటి విద్యా విధానం. sanatana dharma లోని ప్రప్రథమంగా మనము జననం నుండి మరణం దాకా, అంత్యేష్టి దాకా చూసుకుంటే మనకి కనిపించేది ధర్మం.
ధర్మం చతుర్విధ పురుషార్థాల్లో ధర్మ, అర్థ, కామ, మోక్షాలతో పాటు సనాతన ధర్మంలోని మనకి చతుర్విధ ఆశ్రమ ధర్మాల్ని కూడా నియమించడం జరిగింది. ఏమిటా చతుర్విధ ఆశ్రమ ధర్మాలు అనంటే బ్రహ్మచర్యం, వానప్రస్థం, గృహస్థాశ్రమం, వానప్రస్థం మరియు సన్యాసం. ఈ విద్యలో ఈ చతుర్విధ ఆశ్రమ విధానాల్లోని ఒక వ్యక్తి, ఒక విద్యార్థుడు లేదా విద్యార్థిని నేర్చుకునేది కామ, క్రోధ, మద, మాత్సర్యాలనేటటువంటి అరిషడ్వర్గాల్ని నియంత్రణలో ఉంచుకోవడం. ఈ యొక్క ప్రక్రియని ఒక విద్యార్థి షోడశోప సంస్కారాల్లోని అతి ముఖ్యమైనటువంటి ఉపనయనంతో ప్రారంభించి స్నాతకోత్సవం అనేటటువంటి ఒక సంస్కారంతో ముగించడం జరుగుతుంది. మరి అసలు ఈ సనాతన ధర్మంలోని అసలు ఏముందని, ఎందుకు విద్యార్థులు దీంట్లో తొంగి చూడాలి అనేది ఇప్పుడు మరి మన amogh deshapathi గారు ఇచ్చినటువంటి ప్రశ్నకి సమాధానం ఏమిటంటే, సనాతన ధర్మంలోని ప్రతిదీ కూడా మనకి భగవద్ ఆవిష్కరణ గురించి, అన్వేషణ గురించి, సత్యాన్వేషణ గురించి జరుగుతూ ఉంటుంది. మరి గురుకుల వాసంలో గురు శిష్య పరంపరలోని మనం చూసుకున్నప్పుడు మనకి ఈ ఏదైతే ఈ జ్ఞానం ఉందో అదంతా వేద రూపంలో మనకి మన ఋషులు ఇవ్వడం జరిగింది. ఏమిటా వేదాలు? రిగ్, సామ, యజుర్, అథర్వణ వేదాలు. మరి ఈ వేదాల్ని మనకి ఇచ్చింది ఎవరు? ఋషులు. ఎన్ని రకాల ఋషులు ఉన్నారు? దేవర్షి ఋషి, బ్రహ్మర్షి ఋషి, మహర్షి ఋషి అని అనేక ఋషులు ఉన్నారు. ఈ వేదం మనకి ఎలా వచ్చింది? అపౌరుషయ వాక్య ద్వారా శబ్ద ప్రమాణంగా ఈ భువిపైకి వచ్చింది మన వేదం. మరి ఈ వేదాన్ని ఇంకా ఇన్డెప్త్గా అనాలిసిస్ చేసినప్పుడు మనకి వేదాంగాలు అని వేదాల్ని సులువుగా అర్థం చేసుకోవడానికి 6 వేదాంగాలు ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఉపనిషత్తులు, ఏమిటా ఉపనిషత్తులు? ఈ వేద వేదాంగాలని ఇంకా సులువుగా ఇంకా విశ్లేషించి, విశదీకరించి, పరిశోధించి పామరులకు కూడా అర్థమయ్యేటటువంటి విధంగా లిఖించబడిందే ఉపనిషత్తులు. మరి ఏంటి ఈశోపనిషత్ అని, మాండూక్య ముండక ఉపనిషత్తు అని ఇలా అనేక ఉపనిషత్తులు ఇవ్వడం జరిగింది. అలాగా మనకి 18 పురాణాల్ని ఇందులోని ఇవ్వడం జరిగింది. వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, పద్మ పురాణం, గరుడ పురాణం, అగ్ని పురాణం, ఇలా 18 పురాణాల్ని మనకి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఉపవేదాలని ధనుర్వేదం, ఆయుర్వేదం, మన శిల్పశాస్త్రానికి సంబంధించిన vedam, ఇలాంటి వేదాలన్నీ కూడా 4 వేదాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకా అందులోని బ్రహ్మసూత్రాలు, గృహస్థ సూత్రాలు, ధర్మశాస్త్రాలు, దర్శనాలు, మరియు బ్రహ్మణకాలు, అరణ్యకాలు, ఇలా అనేక జ్ఞాన సంపదనంతా కూడా మనకి ఇవ్వడం జరిగింది ఈ sanatana dharma విద్యా విధానంలో. ఇవన్నీ ఎప్పుడైతే క్రోడీకరించి చూస్తామో అప్పుడే sanatana dharma యొక్క ఔన్నత్యము, విశిష్టత, విశేషం మనకు అర్థమవుతుంది. ఒక ఉదాహరణకు తీసుకుంటే, ఒక ఐరావతాన్ని, ఒక ఏనుగుని ఒక వ్యక్తి, ఒక ఐదుగురు వ్యక్తులు ఎప్పుడు చూడలేదనుకుందాం. వాళ్ళ గంతలు కట్టి ఆ ఏనుగు ముందు వదిలేస్తే ఒక వ్యక్తి వెళ్ళి తోకని పట్టుకొని, ఒక వ్యక్తి వెళ్ళి తొండాన్ని పట్టుకొని, ఒక వ్యక్తి వెళ్ళి చెవులు పట్టుకొని, ఒక వ్యక్తి వెళ్ళి దంతాన్ని పట్టుకొని, ఇదే ఇదే ఏనుగు, ఇదే ఏనుగు, ఇదే ఏనుగు అంటే అది ఏనుగు అయిపోదు. sanatana dharma లో ఉన్నటువంటి గ్రంథాలను, sanatana dharma లో ఉన్నటువంటి విషయాలను, sanatana dharma లో ఉన్నటువంటి మర్మాన్ని అర్థం చేసుకున్న వాడికి మాత్రమే దాని యొక్క గొప్పతనము, దాని గురించి మాట్లాడేటటువంటి అర్హత కూడా పొందుతాడు. భారతీయ జీవన విధానంలోని ధర్మం ఎంత ముఖ్యమో చతుర్విధ పురుషార్థాలు అని మనం మాట్లాడుకున్నాం. స్వీయ పరిపాలన ధర్మం, sanatana dharma స్వీయ పరిపాలన నేర్పిస్తుంది. ఎప్పుడైతే ఏ వ్యక్తి ఏ పనిని చేయాలో ఆ సమయంలో అదే పనిని చేయాలి అని మనకు నేర్పిస్తుంది. మరి మనమేం చేస్తున్నాము అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే, ఈనాటి అత్యాధునిక విద్యా వ్యవస్థని ఒక్కసారి పరిశీలించి విశదీకరించి చూస్తే, ఆనాటి sanatana dharma విద్యా విధానంలోని సర్వే జనా సుఖినో భవంతు అనేటటువంటి ఆర్యోక్తి మాత్రమే కనిపించేది. మరి ఈనాటి సనాతన విద్యా విధానంలోని కాంపిటీషన్, కాంపిటీషన్, కాంపిటీషన్ అని పిల్లలు ఏకంగా సూసైడ్లు చేసుకునేంత వరకు తీసుకెళ్ళిపోతుంది. స్పార్థాయ వర్ధతే విద్య, అన్డౌటెడ్లీ కాంపిటీషన్ స్పిరిట్ అన్నది ఇంపార్టెంట్, కానీ అది పరాకాష్ఠకి చెంది నెగటివ్ విధానంలో వెళ్ళిపోయేటటువంటి ధోరణి సమంజసం కాదు. ఆనాటి విద్యా విధానాన్ని చూసుకుంటే అది ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, గురువు నుండి ఒక అనుభూతి ద్వారా పొందేటటువంటి విద్యా విధానం. మరి ఈనాటి ఆధునిక విద్యా విధానాన్ని చూసుకుంటే అంతా ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్. మరి ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్స్లోని not all things can be proven, కొన్ని ప్రూవ్ చేయలేనివి కూడా ఉంటాయి. మరి ఆనాటి sanatana dharma విద్యా విధానంలోని ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అన్నీ సమపాలనలలో ఉంటేనే మోక్షం వస్తుంది అని అన్నారు. మరి ఈనాటి విద్యా విధానంలో కేవలం అర్థం, కేవలం మోక్షం.
డబ్బు, కోరికలు తీర్చుకోవడం. ఇది మాత్రమే ఈనాటి అత్యాధునిక విద్యా వ్యవస్థ మనకి నేర్పిస్తున్నటువంటి విద్యా విధానం. ఒక్కసారి ఒక చిన్న ఉదాహరణకి మనం సనాతన ధర్మంలోని ఒక మానుష్య శరీరం గురించి డిస్కస్ చేస్తే మనకి పంచకోశాలు అనేటటువంటి ఒక విధి విధానాన్ని మనకి తెలియజేయడం జరిగింది. ఏం చెప్తుంది ఆ పంచకోశం అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ మరియు ఆనందమయ. అన్నమయ అంటే ఒక వ్యక్తి ఎలాగా ఆహారాన్ని భుజించాలి, లేదా ఒక ఆహారం అన్నది ఎట్లా ఉత్పత్తి జరుగుతుంది. మరి ప్రాణమయ అనేటటువంటి రెస్పిరేటరీ సిస్టమ్ కానివ్వండి, డైజెస్టివ్ సిస్టమ్ కానివ్వండి, రిప్రొడక్షన్ కానివ్వండి, రీజనరేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ప్రాణమయ తెలియజేస్తుంది. మరి మనోమయ అనేది మన మనస్సుకి, మన ఇంటలెక్చువాలిటీకి సంబంధించినటువంటి ఒక ప్రక్రియ. మరి ఆ మనోమయాన్ని ఇప్పుడు మనకి ఉడోమానిక్స్ అనేటటువంటి పర్స్యూట్ ఆఫ్ హ్యాపీనెస్ అనేటటువంటి దాని గురించి యుఎన్ఓ ఈ కాలంలోని మాట్లాడుతుంది. మరి మన సనాతనీయులు, మన పూర్వీకులు, మన గొప్ప వేద ఋషులు, జ్ఞానులు, విజ్ఞులు, ప్రాజ్ఞులు ఇచ్చినటువంటి మన సనాతన ధర్మాన్ని మనం ఇగ్నోర్ చేసి ఈనాటి విద్యా విధానాన్ని మనము గుర్తించడం ఎంతవరకు సమంజసమని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మరి విజ్ఞానమయ అంటే జ్ఞాన సముపార్జన గురించి మాట్లాడుతుంది. ఎప్పుడైతే విజ్ఞానమయం మనము నిర్వర్తించగలుగుతామో అప్పుడు మనం ఆనందమయం అంటే అంతా ఆనందమే. అందుకే దీన్ని చాలా ఈజీగా మనకు అర్థం చేయించడానికి తిరుమలలోని వరాహస్వామిని ముందు దర్శించి ఆయన జ్ఞాన పిరాన్ కాబట్టి తరువాత ఆనంద నిలయంలోకి మనము ఎంటర్ అవ్వచ్చు అనేటటువంటి ఒక గొప్ప విషయాన్ని ఎంత చిన్న విధి విధానంలోని నేర్పించారండి మన సనాతన ధర్మంలోని. మన sanatana dharma విద్యలోని ఏమీ లేదు. మెడికల్ సైన్సెస్ గురించి మనం చూసుకుంటే ఎంబ్రయాలజీ, గైనకాలజీ గురించి గర్భోపనిషత్తు మాట్లాడలేదా? టాక్సికాలజీ గురించి మాట్లాడలేదా? వన్ ఆఫ్ the ఉపవేదమైనటువంటి ఆయుర్వేదంలోని ఒక సైన్స్, మెడికల్ సైన్సెస్ గురించి కంప్లీట్గా విశదీకరించి చెప్పలేదా? సుశ్రుత సంహిత, చరక సంహిత లాంటి గొప్ప సంహితాల్లోని ఎలా రైనోప్లాస్టీ చేయాలి, ఎలాగా ఒక ప్లాస్టిక్ సర్జరీ చేయాలి, ఒక బోన్ సెట్టింగ్ ఎలా చేయాలి, ఒక నర్వస్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, ఇలాంటివన్నీ మనకి గ్రంథాల్లోని లేవా? మన సనాతన విద్యా విధానంలోని లేదా? మరి అలాగే మరి మ్యాథ్స్ విషయానికి వస్తే మెడికల్ అయిపోయింది, maths is one of the science. మరి మ్యాథ్స్ విషయానికి వస్తే జామెట్రీ, అర్థమెటిక్స్, ఆల్జీబ్రా మన వేదాలు నేర్పియలేదా?
జీరోని కనిపెట్టింది ఎవరు? పాశ్చాతీయుల, బ్రిటిషర్సా, అరబ్సా? మన భారతీయులు. ఆర్యభట్ట, బ్రహ్మగుప్తుల లాంటి గొప్ప ఋషి సంపద కలిగినటువంటి ఈ దేశాన్ని మనమే గుర్తించకపోతే ఇంకెవరు గుర్తిస్తారు? పైథాగరస్ థియరంని కనుక్కుంది పైథాగరస్ కాదండి, బౌద్ధాయన అనేటటువంటి ఒక గొప్ప మహర్షి. మరి అలాగే చూసుకుంటే ఆస్ట్రానమీ, జ్యోతిష్యం. ఎప్పుడో నాసా అవును ఒక సూర్యుడున్నాడు, ఓ చంద్రుడున్నాడు, మెర్క్యూరీ, వీనస్, ఎర్త్ ఇలాంటివన్నీ చెప్తుందే, అదే వేరే పేర్లతో ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని అనాది కాలం నాడే ఆలయాల్లోని ప్రతిష్ఠించి పూజించిన మరి భారతీయులేం కావాలి? మరి సోలార్ సిస్టమ్ని, గ్రావిటేషన్ సిస్టమ్ని, గ్రావిటేషన్ని కనుక్కుంది, ఎర్త్ సర్కంఫరెన్స్ని కనుక్కుంది భారతీయులు, ఐన్స్టీన్ కాదు. మరి ఆ క్రెడిట్ ఎవరికిచ్చారు? ఎవరు ఇవ్వనిచ్చారు? అది కూడా మనం ప్రశ్నించుకోవాలి. మనము మన పురాణ ఇతిహాస గ్రంథాలని ఔపాసన చెయ్యకపోవడం వల్ల అది మనకు ఆల్రెడీ ఉందని తెలియట్లేదు. అందుకు మనము వాళ్ళేదో కొత్తగా సృష్టించేశారు, వాళ్ళేదో కనుక్కున్నారని క్రెడిట్ అంతా తీసుకెళ్ళి వాళ్ళకిస్తున్నాం. కానీ వాస్తవానికి అవన్నీ కనిపించేది మన sanatana dharma విద్యా విధానంలో. మరి పతంజలి యోగశాస్త్రం కానివ్వండి, మరి మనం మాట్లాడుకున్నట్టుగా ఋగ్వేదంలోని నవగతి అంటే ఈనాడు మనం మాట్లాడుకునేటటువంటి నావిగేషన్ కనుక్కున్నది ఎవరు? మన సనాతనీయులు. మరి అలాగే చూసుకుంటే శిల్పశాస్త్రం, ఒక మొన్న మొన్న కూడా శ్రీకృష్ణదేవరాయల సంస్థాన సమయంలో కూడా సరిగమ పదనిసలు పలకించేటటువంటి స్తంభాలని ఏర్పాటు చేయడం, అది ఇంజనీరింగ్ స్కిల్ కాదా? ఫ్లోట్ అయ్యేటటువంటి పిల్లర్స్ని ఏర్పాటు చేయడం ఇంజనీరింగ్ స్కిల్ కాదా? మరి మనం బృహదీశ్వర ఆలయాన్ని చూసుకుంటే 1.5 టన్ను ఉండేటటువంటి ఒక మకర దీనిని స్థాపించడం, ఒక శిఖరాన్ని స్థాపించడం ఇంజనీరింగ్ స్కిల్ కాదా? రామాయణంలోని ఎయిర్క్రాఫ్ట్ గురించి మాట్లాడినటువంటి ఇంజనీరింగ్ స్కిల్ కలిగినటువంటి ధర్మం ఇంకే ధర్మంలో ఇంక ఎక్కడ కనిపిస్తుందండి అంత విజ్ఞానము, అంత గొప్ప విశిష్టతనం? మరి అలాగా ఇప్పుడు పాఠశాలలని, యూనివర్సిటీస్ అని మనకు అనేకమైనటువంటివి కనిపిస్తున్నాయి. మరి తక్షశిల, నలంద లాంటి యూనివర్సిటీస్ మనకి ఏనాటి కాలం నుండో ఉన్నాయి కదా. మరి వాటిని ఇన్వేడర్స్ ధ్వంసం చేసి, నాశనం చేసి, నలందాలోని పుస్తకాలు 6 నెలల పాటు మన జ్ఞాన సంపద కాలిపోతూనే ఉండింది ఔరంగజేబ్ లాంటి ఇన్వేడర్స్ చేసినటువంటి భయంకరమైనటువంటి అరాచకాల వల్ల. అటువంటి జ్ఞాన సంపదని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిపైన ఉంది?
చిన్న విషయంతో నేను ముగిస్తాను. క్షుద్రం హృదయ దౌర్బల్యం తక్తో ఉత్తిష్ట పరంతప అంటుంది మన భగవద్గీత. అదే మోడర్న్ సైన్స్లోని వివేకానందుడు చెప్పినటువంటి arise and awake, arise and awake. ప్రతి సనాతనీయులు ఇప్పటికైనా ఒక యోధుడిగా, ఒక సైనికుడిగా తయారయ్యి భావి భారత విశ్వ సామ్రాజ్యానికి నా వేదభూమి, నా పుణ్యభూమి, నా కర్మభూమి, నా భారత మాత, నా భారతదేశం, నా sanatana dharma ఇంత గొప్పది అని గళము విప్పి ఎప్పుడైతే చూపిస్తుందో అప్పుడే సనాతన ధర్మానికి ఒక పరిపూర్ణత లభిస్తుంది. All glitters are not gold. అది మెరుస్తుండొచ్చుగాక, వాటి పేర్లు చాలా ఫ్యాసినేటింగ్గా ఉండొచ్చుగాక, జామెట్రీ, ఫిజియాలజీ, సైకాలజీ అని ఉండొచ్చుగాక, కానీ అదంతా బంగారం కాదు. అసలైన బంగారం ఎప్పుడో సనాతన ధర్మంలోని కనుక్కున్న బంగారంని మళ్ళీ కొంచెం చిన్నగా మేకప్ వేసి టచ్అప్ చేసి ఇతర దేశస్యులు, పాశ్చాత్య దేశీయులు మనకి చూపిస్తుంటే ఆహా ఆహా అని మనం చప్పట్లు కొడుతున్నాం. మనకున్నటువంటి తులసి పేటెంట్స్ వాళ్ళకి ఇస్తున్నాం, మనకున్నటువంటి నీమ్ ట్రీ యొక్క పేటెంట్స్ వాళ్ళకి ఇస్తున్నాం. సనాతన ధర్మాన్ని గురించి ఔన్నత్యాన్ని, విశిష్టతని మనము తెలుసుకొని 10 మందికి తెలియజేసిన నాడే మన భారతదేశం ఒక విశ్వగురువుగా ఉండింది, ఉంటుంది, ఉండబోతుంది శాశ్వతంగా అని మనం నిరూపించగలుగుతాం. Reflection అంటే ప్రతిబింబం. ఇటువంటి రిఫ్లెక్షన్స్, ప్రతిబింబాలు మరిన్ని తయారవ్వాలని ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి amogh deshapathi గారికి మరియు reflection మాధ్యమానికి నా కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్, వందే మాతరం. మనం ఇక్కడ చూస్తే రాగానే నేను ఇదే చూశానండి. ఫస్ట్ సరస్వతి, రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ మరియు మనకి చంద్రశేఖర, ఇటువంటి గొప్పవారి గురించి మనం తెలుసుకోవాలి. మకౌలే ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ గురించి, ఔరంగజేబ్ చేసినటువంటి ఆకృత్యాల గురించి, మరి అక్బర్ చేసిన, అక్బర్ the great కాదండి అక్కడ శివాజీ మహారాజ్ the great.
వీళ్ళని మనం స్మరించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతగానో ఉంది. ఇదే సమయం మనం తెలుసుకొని మన భావితరాలకి ఈరోజు వసంత పంచమి, నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. అటువంటి బాలలందరికీ వీటి గురించి అవగాహన కల్పించాలని నేను ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.